అందరికీ నమస్కారం. అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూసేటువంటి యాత్ర amarnath yatra. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు మంచు లింగాకారంలో దర్శనమిస్తారు. అందుకోసం ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అసలు అక్కడికి ఎలా వెళ్ళాలి, ఏ ఏ రోజులు మనం దర్శనం చేసుకోవాలి, ఎప్పుడు దర్శనం చేసుకుంటే మనకి కరెక్ట్గా ఆ శివుణ్ణి దర్శించుకోవచ్చు, ఇలాంటి ఎన్నో వివరాల గురించి మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు RV tours and travels private limited MD RV Ramana గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
మామూలుగా ఇలాంటి యాత్రలు అంటే మనకి గుర్తొచ్చేదే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్. ఎందుకంటే రమణ గారు అంటే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో మనం టికెట్స్ బుక్ చేసుకున్నామంటే ఇక కళ్ళు మూసేసుకోవచ్చు, అంత ప్రశాంతంగా మనం టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. సో amarnath yatra గురించి చెప్పండి సార్, అసలు ఏ టైంలో వెళ్తే బాగుంటుంది, అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా ఏమేమి దర్శనం చేసుకోవచ్చు, ఎస్పెషల్గా మీరు కొన్ని ప్యాకేజీలు అనేవి అందిస్తున్నారు అందరికీ కూడా, ఆ స్పెషల్ ప్యాకేజీల గురించి కూడా వివరించండి.
ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి డయల్ న్యూస్ ప్రేక్షకులకి, amarnath yatra భక్తులకి ఒక 5 నిమిషాలు తప్పకుండా ఈ వీడియో చూసి మీరు amarnath యాత్రకు సంబంధించిన విశేషాలు తప్పనిసరిగా తెలుసుకోవాలని కోరుకుంటున్నా. కారణం ఏంటి అంటే amarnath yatra భారతదేశంలో చాలా విశిష్టమైనటువంటి యాత్ర. ఎందుకంటే భారతదేశంలో కాశ్మీర్ ప్రాంతంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్కి అతి తక్కువ సమీపంలో ఉన్నటువంటి ఈ amarnath గుహ కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది పర్యాటకులు ఎదురుచూస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. సంవత్సరంలో యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారము 2 నెలలు మాత్రమే జరిగేటువంటి ఈ యాత్ర యాజ్ పర్ నా ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే కేవలం 10-12 రోజులు మాత్రమే సాక్షాత్ మంచులింగాకారంలో దర్శనమిచ్చేటువంటి ఆ భగవంతుడు మనకు దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి యాత్ర. ఎందుకంటే ఒకప్పుడు 2 నెలల కాలం పాటు, 40 రోజుల కాలం పాటు మంచులింగాకారం మనకు క్లియర్గా కనిపించేది. కానీ ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో వస్తూ ఉన్నటువంటి మార్పులు, లక్షలాదిగా వెళ్తూ ఉన్నటువంటి భక్తులు, వీటన్నిటి మూలంగా ప్రతి సంవత్సరం 10-15 రోజులకి amarnath క్షేత్రంలో ఉన్నటువంటి మంచులింగాకారం అనేది కరిగిపోతూ ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని RV tours and travels Amarnath Yatra ప్రారంభమయ్యేటువంటి మొదట్లోనే, ఎప్పుడైతే యాత్ర ప్రారంభమవుతుందో ఆ మొదట్లోనే ప్రతిరోజు కస్టమర్స్ కోసం ప్రత్యేక ప్యాకేజీలను 4 days, 5 days, 6 days, 7 days ఇలా ప్రత్యేక ప్యాకేజీలను అందుబాటులోకి తీసుకుని వచ్చి వీలైనంత ఎక్కువ మందిని amarnath yatra దర్శనం చేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కారణం ఏంటంటే కొద్ది రోజులు, వేళ్లతో లెక్కింపబడినటువంటి రోజులు మాత్రమే మంచులింగాకారంలో. ఎందుకంటే ఎంతటి దివ్యమైనటువంటి యాత్ర అంటే సాక్షాత్ పరమేశ్వరుడే మంచులింగాకార రూపంలో దర్శనమిచ్చేటువంటి ఈ యాత్ర కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి శైవ భక్తుడు, ప్రతి భక్తుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి ఈ యాత్రకి 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి బాల్టాల్ మార్గం, 2 పెహల్గాం మార్గం. వెళ్ళేటువంటి మార్గం సంక్లిష్టంగా ఉంటుంది, మంచు చేత కప్పబడి ఉంటుంది. పెహల్గాం మార్గం అయితే దాదాపు 50 కిలోమీటర్ల దూరం బాల్టాల్ మార్గం 16 కిలోమీటర్లు. ఈ దూరాలు ఇవన్నీ ఏవీ కనిపించకుండా బంబం బోలే శివనామస్మరణతో లక్షలాదిగా భక్తులు వెళ్తూ ఉన్నారు. ఆ వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడకూడదు. వచ్చేటువంటి ప్రతి భక్తుడు కూడా తప్పనిసరిగా భగవంతుని దర్శనం చేసుకొని క్షేమంగా తిరిగి ఇంటికి చేరుకోవాలి అన్నటువంటి ఆలోచనతో amarnath శ్రైన్ బోర్డు వాళ్ళు ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఆ నోటిఫికేషన్ ద్వారా వచ్చేటువంటి యాత్రికులు కొన్ని రకాలైనటువంటి నిర్దిష్టమైనటువంటి నియమాలను పాటించాలి అని చెప్పేసి మనకు ఒక సూచన చేశారు. ఇది తెలియక చాలామంది భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ తీర్థయాత్రకు వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా మనకి ఎలాంటి నియమ నిబంధనలు లేవు కదా, అలాగే amarnath కూడా వెళ్ళొచ్చేమో, amarnath వెళ్ళాలి అంటే మనకు ఏదో యూట్యూబ్లోనో ఇంకొకరు ఇంకొకరు చూపించిన విధంగా కాశ్మీర్కి వెళ్ళాం, అక్కడి నుంచి amarnath వెళ్ళాం, ఇది కాదు. amarnath వెళ్ళాలి అంటే మీరు ముందుగా మార్చి నెలలో వచ్చేటువంటి నోటిఫికేషన్లో మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఆ ప్రాంతంలో amarnath శ్రైన్ బోర్డు ఎంపిక చేసినటువంటి గవర్నమెంట్ డాక్టర్, అందరు గవర్నమెంట్ డాక్టర్స్ కాదు, amarnath శ్రైన్ బోర్డు ఎంపిక చేసినటువంటి గవర్నమెంట్ డాక్టర్ ద్వారా తప్పనిసరిగా 18 రకాల టెస్టులు కలిగినటువంటి ఒక హెల్త్ సర్టిఫికేట్ని ధృవీకరించుకొని డాక్టర్ ద్వారా హెల్త్ సర్టిఫికేట్ పొంది కేంద్ర ప్రభుత్వం గుర్తించినటువంటి Jammu Kashmir bank, Punjab national bank ద్వారా amarnath యాత్రకి కావలసినటువంటి దర్శన పర్చిని మీరు తీసుకుంటేనే amarnath యాత్రకు వెళ్ళగలరు.
ఓకే.
నేను amarnath యాత్రకు పోతున్నా, జూలైలో ప్రారంభమవుతుంది, టికెట్స్ బుక్ చేసుకున్నా, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నా, ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నా, ఇలా మీరు ఎన్ని ప్లాన్స్ వేసుకున్నా ఈ పర్చి అన్నది మీ చేతిలో లేకపోతే మీరు బాల్టాల్ క్షేత్రం కాదు కదా, శ్రీనగర్ దాటి కూడా ముందుకు పోవడానికి అవకాశం లేదు. భారత ఆర్మీ అధికారుల యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి యాత్ర amarnath యాత్ర. అలాంటి యాత్రకి తప్పనిసరిగా ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. ఇక్కడ కూడా హెలికాప్టర్ సర్వీస్ ఉంది, ఇది కూడా మనకు తప్పనిసరిగా ఆన్లైన్లోనే అందుబాటులో ఉంటుంది. కానీ ఇక్కడ కూడా ఏదో ట్రావెల్ సంస్థలు లేకపోతే ఇతరత్ర ఆన్లైన్ పోర్టల్స్ హెలికాప్టర్ టికెట్స్ ఇస్తున్నాయని చెప్పేసి మోసపోవలసిన పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి అనేక రకాలైనటువంటి సూచనలు పాటించి 2025 amarnath యాత్ర వెళ్ళడానికి మీరు ఏర్పాట్లు చేసుకోవాలి. అదేవిధంగా ఆర్వీ ట్రావెల్స్ కూడా ఈ సంవత్సరం 2025 amarnath భక్తుల కోసం ఆల్రెడీ జనవరి మాసంలోనే బుకింగ్స్ ప్రారంభించింది. 4 రోజులు మొదలుకొని 14 రోజుల వరకు ప్రతి రోజు కూడా ఒక ప్యాకేజీని ప్రత్యేకంగా డిజైన్ చేసి amarnath భక్తుల కోసం మీకు అందుబాటులో ఉంచింది. మీరు ఒకసారి డిస్కస్ చేయండి, చర్చించుకోండి amarnath యాత్రకు సంబంధించి ఆర్వీ ట్రావెల్స్ ఎలా చెప్తూ ఉంది, ఏం చేస్తూ ఉంది. ఎందుకంటే చాలా కష్టమైనటువంటి యాత్ర, హిమాలయ పర్వత శ్రేణుల్లో సముద్ర మట్టానికి దాదాపు 8000 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి యాత్ర కాబట్టి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో మనం కొన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటేనే తప్పనిసరిగా యాత్ర ఫుల్ఫిల్ అవుతుంది. ఆ భగవంతుని మనం కూడా సాక్షాత్కరించుకోవడానికి మంచులింగాకార రూపంలో దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవేవి పాటించకపోతే కొన్ని రకాల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇటువంటి పరిస్థితులలో ఒక్కసారి మీరు ఆలోచన చేసి స్టెప్ వేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నా.
ఆ పరమేశ్వరుని సులువుగా దర్శనం చేసుకోవాలి అని అనుకుంటే మనం సంప్రదించవలసినటువంటి సంస్థ RV tours and travels private limited. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ నెంబర్స్కి కాల్ చేయండి, మరిన్ని వివరాల్ని కూడా అందిస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, ఎలా వెళ్ళాలనుకున్నా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థని సంప్రదించండి, ఆనందంగా వెళ్ళండి. Thank you very much sir.
Thank you.